హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. కోటి నలభై లక్షల రూపాయలతో అమ్మవారికి dhanalakshmi గా అలంకరణ చేశారండి. palakollu లోని శ్రీ vasavi aryavaisyasangham ఆధ్వర్యంలో శ్రీ vasavi కళ్యాణ మండపంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అమ్మవారికి కోటి నలభై లక్షల రూపాయలతో dhanalakshmi గా అలంకరణ చేశారండి. చాలా బాగుంది. చాలా చూడముచ్చటగా అలంకరించారండి. కొత్త కొత్త కరెన్సీ నోట్లతో పూలదండల్లాగా మొత్తం అమ్మవారి ఆవరణ అంతా, ఆ ప్రాంగణం అంతా అలంకరించారు. చూడడానికి చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం ఇలానే అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటారండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.
Counter అమ్ముతున్నారు. అందరూ ప్రసాదాలు స్వీకరించండి.